అంతే, ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ బంద్ చేసేసుకుంటాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజుకి వీడియో తీసి ఒక త్రీ డేస్ ఏమైపోతుందండి. ఈరోజైతే ఒక మంచి వంటనే చెప్పాలి, ఎందుకంటే చాలా ఆరోగ్యానికి మంచిదైన వంట అయితే చేసుకుంటున్నాను ఈరోజు. ఈరోజే కాదండి, దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ నుంచి అట్లనే చేసుకుంటున్నాను. వీడియోలో తప్పించి వీడియోల కోసం అయితే అట్లా చేస్తున్నాను. మధ్య మధ్యన అంతా కూడా కొంచెం హెల్త్ మీద, నా హెల్త్ మీద నేనే కొంచెం కేర్ ఎక్కువ పెట్టానన్నమాట. ఈరోజైతే నేను కర్రీ వచ్చేసి ఈ తెలంగాణలో అయితే బోడకాకరకాయలు అంటారండి ఇవి, ఆంధ్రాలో అయితే ఆగాకరకాయలు అంటారు, ఇక రాయలసీమలో ఏమంటారో నాకైతే తెలియదు. ఈ బోడకాకరకాయలతో మంచిగా ఒక ఇగురు కర్రీ అయితే చేస్తానన్నమాట. టమాటా వేసి మంచిగా ఇగురు కర్రీ వేసుకుంటాను. దాంట్లోకి మంచి కాంబినేషన్ ఏంటో తెలుసా? రాగి రొట్టె చేసుకుంటానండి. రాగి రొట్టె చేసుకుంటానన్నమాట. రాగి రొట్టె విత్ బోడకాకరకాయ కర్రీ అనమాట ఈరోజు వచ్చేసి మన వీడియో. ఓకేనా? ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ క్యారెట్ తురుము ఏంటనుకుంటున్నారా? ఈ రాగి రొట్టెలోనే మనం క్యారెట్ తురుము కూడా వేసుకొని మంచిగా రాగి రొట్టె అయితే చేసుకోవచ్చు. ఇలాంటి వెజిటేబులే కాదండి, మన ఆకుకూరలు కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఏ ఆకుకూర ఉంటే ఆకుకూర మనం వేసుకుని రొట్టెలాగా చేసుకోవచ్చు. మనకి ఈ రాగిపిండి పోషకాలు అందుతాయి. అట్లనే వెజిటేబుల్ వెజిటేబుల్ అయితే వెజిటేబుల్, ఆకుకూరలు అయితే ఆకుకూరలు, మనకి అన్ని అన్ని రకాలుగా మన కడుపులోకి అయితే వెళ్తుంది అనమాట. ఓకేనా అండి? ఈరోజైతే ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ రాగి రొట్టెలు నేను చేసుకుని తింటున్నానండి మధ్యలో, బాగున్నాయి కాబట్టి మీకైతే వీడియో రూపాన చేసి అయితే పెడుతున్నాను అనమాట. మనము ఫస్ట్ అయితే రాగి ముద్ద అయితే ప్రిపేర్ చేసి పక్కకు పెట్టుకుందామండి. అది మంచిగా నానుతుంది కదా, తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా? చూపిస్తాను చూడండి. నేనైతే నాన్ స్టిక్ పెనం అయితే తీసుకున్నానండి. పొయ్యి వెలిగించుకోవాలి. నేనైతే కప్పుతో కప్పు పిండి తీసుకున్నాను కదా, కప్పు పిండికి కప్పు నీళ్ళు. ఇది మామూలుగా మనము చన్నీళ్ళతో తడుపుకుంటే మన గోధుమ పిండిలాగా జిగురుగా ఉండదండి. ఈ పిండి అనేది మనకి ఇట్లాగా విచ్చిపోతుంది అనమాట చపాతీ చేసుకున్నప్పుడు. అందుకే వేడి నీళ్ళలో మనము కలుపుకోవాలి ఈ పిండి. కొంచెం సాల్ట్ తగినంత. ఇదైతే మనకి వాటర్ అయితే మరగాలండి బాగా. ఈలోపు మనము ఈ క్యారెట్ తురుము కూడా వేసేసుకుందాము. ధాన్యాలు ఈ మనకి జొన్నలు, గోధుమలు, రాగులు, సజ్జలు ఇవన్నీ తెచ్చుకొని మల్టీగ్రెయిన్ పిండి అయితే పట్టించుకుందాం అనుకుంటున్నానండి నేను. మనము ఆ పిండి ఇంట్లో ఉందంటే చాలా రకాల ఆకుకూరలతో ఈ కూరగాయలు తురుమేసుకొని ఎట్లయినా కూడా రొట్టి అనేది చేసుకోవచ్చు, తినచ్చు మనము.
ఈ మధ్య నేను హెల్త్ మీద కేర్ ఎక్కువ పెట్టానండి. ఎందుకంటే రోగాలు వచ్చిన తర్వాత డబ్బులు హాస్పిటల్ పాలు చేసే కన్నా మనం నోరు కొంచెం కంట్రోల్ చేసుకొని మనము ఇట్లా చేసుకుని తింటే ఆరోగ్యం బాగుపడుతుందని నాకైతే తెలుస్తుంది. నాకు ఇప్పటి వరకు అయితే బీపీలు షుగర్లు ఎలాంటివి లేవండి. కానీ ఎందుకో భయం అనిపిస్తుంది అనమాట. ఎవరినైనా చూసి ఎవరికైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చేసరికి అమ్మో మనకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి ముందుగానే అనేసి అనిపిస్తుంది అనమాట. ఓకేనండి, వాటర్ అయితే మరిగిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఈ పిండి వేసేసుకుందాం. స్టవ్ కూడా బంద్ చేస్తాను నేను. అంతేనండి, ఈ వేడి నీళ్ళలో మన పిండి అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట, కలిసేటట్టు. ఇదిగో చూడండి, నేనైతే ఈ పిండి ఇందులో తీసుకుంటున్నాను అనమాట. ఇది చల్లారిన తర్వాత కొంచెం కొంచెం చన్నీళ్ళు పోసుకుని మనము చపాతీ ముద్దలాగా చుట్టుకోవాలన్నమాట. కొంచెం కొంచెం నీళ్ళు జల్లుకుని మంచిగా పిండిలాగా మనమైతే మనము చూసుకుని వేసుకోవాలండి. నీళ్ళు అనేది కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట, లేదంటే పిండి పలచగా అయిపోతుంది. పిండి అయితే పలచగా కాకూడదు. నాకైతే నీళ్ళు సరిపోతాయి. పిండి ఇంకా వేడిగా ఉందన్నమాట. ఇలా వేస్తే ఏంటంటే మనకి పిండిలోంచి ఇదిగో చూసారా జిగురు వస్తుంది. ఈ జిగురు వస్తే మనకి చపాతీ నొక్కుకోవడానికి బాగుంటుంది అనమాట. అదే పచ్చిపిండిలో అనుకోండి చపాతీ చేసుకోవడానికి వీలుగా ఉండదు. నేను కొన్ని అంటే కొన్నే పోసానండి చన్నీళ్ళు. ఓకేనండి, మనకి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కకు పెట్టేసుకుని నేనైతే కర్రీ చేసేసుకుంటాను. ఇదిగోనండి, మనకి కర్రీకి కావాల్సినవి. నేను బోడకాకరకాయలు అయితే పావు కిలో తెచ్చుకున్నాను. నాకు రెండు పూటలకైతే సరిపోతాయండి. నేనైతే ఈ మధ్య పావు కిలో పావు కిలో కూరగాయలే తెచ్చుకుంటున్నాను, ఎందుకంటే ఒకదానే కదా, నాకైతే సరిపోతుంది. ఒక రెండు టమాటాలు కట్ చేసుకున్నాను, ఒకటే ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. వీటితో అయితే కర్రీ చేసేసుకుంటా. గిన్నె పెట్టేసుకున్నా, దీంట్లో తగినంత ఆయిల్ పోసుకోవచ్చండి. ముందుగా ఒక స్పూను జీలకర్ర, దాని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ.
ఇవైతే మంచిగా వేగిపోవాలండి. ఆనియన్ అయితే మనకి వేగిపోయినాయండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను పసుపు కలిపేసుకోవాలి. పచ్చి స్మెల్ పోయింది కదా. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న బోడకాకరకాయ ముక్కలు. మనకి బోడకాకరకాయ కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది కూడా సీజన్ సీజన్లోనే వస్తాయి, ఎప్పుడు పడితే అప్పుడు రావు బోడకాకరకాయలు. స్టార్టింగ్లో అయితే పావు కిలో వంద రూపాయలు అన్నారండి, ఇప్పుడైతే పావు కిలో యాభై రూపాయలు. ఓకేనా? మళ్ళీ మూత పెట్టేస్తా, బాగా మగ్గాలి. ఇదిగో చూడండి, కొంచెం మగ్గాయి. ఇప్పుడు మనము టమాటా వేసేసుకుందాము. టమాటా ఇవి కలిపి మగ్గిపోతాయి అన్నమాట. మూత పెట్టేసుకుంటున్నాను. ఓకేనండి, మనకి టమాటా కాకరకాయ ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాం. తగినంత కారం, తగినంత ఉప్పు. ఈ కర్రీలో నువ్వుల పొడి చల్లుకుంటే చాలా బాగుంటుందండి, నువ్వుల పొడి. కానీ నేను ఇప్పుడైతే ఏం చల్లట్లేదు, కానీ చెప్తున్నాను, నువ్వుల పొడి కూడా చల్లుకుంటే చాలా బాగుంటుంది అనమాట. వాటర్ కూడా నేను ఒక చిన్న గ్లాస్ ఉంటాయండి, చిన్న గ్లాస్ వాటర్ పోసాను అంతే, సరిపోతుంది. ఎందుకంటే మనకి కూరగాయ అనేది మెత్తగా మగ్గిపోయి టమాటా అవి కూడాను.
మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Last and final masala, garam masala. నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అండి ఇది. ఇదైతే ఒక స్పూన్ చల్లుకున్నాను అంతే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర చల్లేసుకోండి, నాకైతే ఇంట్లో కొత్తిమీర లేదు. అంతే. ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ బంద్ చేసేసుకుంటా. ఉప్పు చూస్తా, కొంచెం ఉప్పు పడుతుంది. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు దీనిపైన రేకు పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం రాగి రొట్టె చేసేసుకుందాము. ఇదిగో చూడండి, ఇది ఇప్పుడు మనము మనం ఏ సైజులో ఏ సైజులో అయితే రొట్టె చేసుకుంటామో ఆ సైజులో తీసుకోవాలండి. నాకు ఈ సైజు అయితే సరిపోతాయి. ఈ సైజులో అయితే ఇలా చేసుకోవాలండి, జొన్న రొట్టెలాగా. జొన్న రొట్టె కూడా సేమ్ ఇంతే చేసుకోవాలన్నమాట. కానీ మనం గోధుమ పిండితో చేసుకున్నంత ఈజీగా అయితే రావు, మెల్లగా చేసుకోవాలి. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు అయితే భలే చేస్తారండి. నాకు అంతగా ప్రాక్టీస్ ఏం లేవు ఇవి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. ఇలా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే బాగా అసలు భలే స్పీడ్గా చేస్తారండి. కానీ నేర్చుకుంటే రాంది ఏది లేదు కదా, అన్నీ అన్నీ ట్రై చేయాలి. నేనైతే అన్నీ ట్రై చేస్తానండి. అయిపోయింది మన రొట్టె. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఓకేనండి, మన రేకైతే వేడైంది కదా, ఇగో ఇలా తీసుకుని వేసేసుకోవడమే. నేను ఎలా కాల్చుకుంటానో ఒకటి పూర్తిగా చూపిస్తాను మీకు. నేను చేసుకునే విధానం మీకు చూపించాలి కదా.
నేనైతే ఇందులో ఆయిల్ అనేది వేసుకోను. ఇంతేనండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఒక దాంట్లో తీసేసుకుంటా. నేనైతే ఇలానే చేసుకుంటాను అనమాట. మనకు అందంగా రావాలి అంటే చపాతీ చేసుకున్న తర్వాత ఏదైనా మూత పెట్టుకుని కూడా మనము మంచి ఒక రౌండ్ షేప్ వచ్చేలా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే తీసేసుకుంటున్నాను. అన్నీ ఇలానే చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. ఓకేనండి, మన రొట్టె అయితే పెట్టేసుకున్నాను. కర్రీ కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనమైతే తినేయచ్చు. ఆకలేస్తుంది బాగా. నేనంతా పర్ఫెక్ట్గా ఏమి చేశానో చేయలేదో మీరే చెప్పాలి. కాకపోతే ఇప్పుడిప్పుడే నేను చేసుకుని తింటున్నాను కదా. సేఫ్ అయితే ఒకటైతే చిన్నగా, ఒకటైతే పెద్దగా వచ్చాయి. కానీ చాలా స్మూత్గా ఉంటాయండి. వేడివేడిగా తింటే చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇలానే చేసుకుంటున్నాను. అప్పుడు దగ్గర దగ్గర చేస్తున్నానండి. ఒక పది రోజుల నుంచి ఒక్కొక్క మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటా చేసుకుని తింటున్నాను అనమాట. ఓకేనా? కర్రీ మనకి ఈ రొట్టె. ఈరోజైతే నా లంచ్ ఇదే అనమాట. Special Sunday special. Super అండి. బోడకాకరకాయ కర్రీ సూపర్ ఉంది. టమాటా వేసాను కదా. అసలు ఈ కర్రీ ఆంధ్ర సైడ్ అయితే ప్రాన్స్ ఉంటాయి కదండి, పచ్చిరొయ్యలు, అవి వేసి మసాలా పెట్టి మంచి ఇగురు చేస్తారనమాట. చేస్తే మటన్ చికెన్ కూడా సరిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో ఇగురు పెట్టుకుంటారు, టమాటా వేసి వండుకుంటారు, చాలా విధాలుగా వండుకుంటారు. ఇక్కడ కూడా ఏ టేస్ట్ బాగుంటుంది, ఆ టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? ఇలాగ మనము రాగి రొట్టె కాంబినేషన్లో కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? అంతేనండి ఈరోజు వీడియో అయితే.
నేనైతే ట్రై చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్ టేస్ట్కి టేస్ట్ అనమాట. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే, మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే, ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వీడియో నలుగురికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూస్తూ చూస్తూ ఒక లైక్ కూడా చేయండి. ఓకేనా? ఇక మీదట ముందు ముందు ఇలాంటి వంటలు అయితే చేస్తానండి. ఎందుకంటే నేను ఎలాగో తింటున్నాను కదా, నేను తినేదే మీకు కూడా చూపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.